నమస్కారం అండి, నేను సతీష్ని. ఈరోజు కుండ బిర్యానీ చికెన్ చేసామండి. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చూడండి, అందరూ చూడండి, మీ పిల్లలు అందరూ. కొత్తిమీర,
కరివేపాకు 4 వేయించి, పచ్చిమిరకాయలు, 2 ఉల్లిపాయలు, 3 టమాటీలు, ఒక నిమ్మకాయ, అల్లం పేస్ట్ 2 చెంచాలు, జీలకర్ర 1 చెంచా, కారం 3 చెంచాలు, సోపు ఇది సాజీరా, ఉప్పు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చండి. 2 చెంచాలు ఇది. నెయ్యి అండి ఒక చెంచా వేస్తున్నాను, లాస్ట్లో వేస్తామని. ఎందుకంటే అరకప్పు అది ఇది నిమ్మకాయ, ఒక నిమ్మకాయ వేయమన్నాను కదా, ఒక నిమ్మకాయను ఒక బంత వేస్తున్నానండి రైస్లోకి. ఇది అరగంట ఒక 20 నిమిషాలు అయితే చాలండి నానితే. ఇక్కడ నానితే మళ్ళీ బియ్యం పాడైపోతాయి కదండి బిర్యానీ రైస్. నేను నానబెట్టేసి ఉంచుతానండి ఒక 20 నిమిషాలు. ఎందుకంటే 3 పావులు వేసానండి ఈ కప్పుతో బియ్యం, బాస్మతి రైస్ బియ్యం 3 కప్పులు, 3 కప్పులు వేసాను. వాటర్ వేయించి 6 కప్పులు వేయాలండి. 6 కప్పులు 6 వేయకండి, 4 కప్పులు వేస్తే సరిపోద్దండి. ఎందుకంటే బియ్యం పాడైపోతాయి కదా అది. ఎందుకంటే అర కేజీ చికెన్ అండి అది, అర కేజీ చికెన్ తెచ్చాను. కొంచెంసేపు అలా పెట్టానండి. దీనికి మా ఎల్లిపాయ పేస్ట్ ఏవి లేకుండా పర్లేదండి మామూలుగా. ఇది బిర్యానీ, కుండ బిర్యానీ కదండి, చికెను దీని పేరు.
ఇంకా దాల్చిన చెక్క పువ్వు ఒకటి, అది ఒకటి, టేస్టింగ్ సాల్ట్, యాలకులు ఒకటి, లవంగా నాలుగు, ఎందుకని గసగసాలు, ఇవన్నీ కస్తూరి మిర్చి, బిర్యానీ ఆకు ఒకటి. ఇంకా మిక్సీ చేసేస్తున్నానండి. ఎందుకంటే పసుపు ఒక చెంచా, ఎందుకంటే సోపు, సాజీరా, జీలకర్ర, అర ముక్క వేయండి, ఉల్లిపాయ వేస్తున్నానండి. పోతామండి, మిక్సీ చేసేస్తాను. ఇలాగ ఆడిస్తే, మిక్సీ చేస్తానండి. ఇలాగ ఆడిస్తే బాగుంటుందండి. ఆడించే పొడుల కంటే ఇది బాగుంటుందండి. అలా మిక్సీ చేసి ఇప్పుడు నేను బిర్యానీ చేసేస్తున్నానండి. కుండ బిర్యానీ. కుండ ఇది అర కేజీ ఉడుకుతుందండి. ఇందులో ఈ 3 పావులు ఇందులో వేస్తున్నానండి. చికెను అది కలిపి ఈ అర కేజీ. ఇదిగోండి కుండ బిర్యానీ చికెన్ అండి. ఇదిగోండి ఒక కప్పు ఆయిల్ వేస్తున్నానండి. ముందు తాలింపు పెట్టేస్తాను, నెయ్యి వేస్తున్నాను. మంట కొద్దిగా తగ్గించుకుంటే ఉంటుంది కదా, కొద్దిగా తగ్గించుకుంటే బాగుంటుంది, మరిగితే బాగుంటుంది. నెయ్యి కొద్దిగా నెయ్యి వేస్తున్నాను. టేస్ట్ కోసం అండి, బాగుంటుంది.
కొత్తిమీర కొద్దిగా వేస్తున్నాను. కరివేపాకు, కొత్తిమీర కొద్దిగా వేస్తాం. ఇందాక మసాలా అన్నీ చేసాం కదండి, అన్నీ ఉల్లిపాయలు వేస్తున్నాను. పచ్చిమిరపకాయలు, ఎంత బాగా చేస్తే అంత బాగుంటుందండి. చేసిన పెట్టి ఉంటుంది. ఇది మెల్లగా సిమ్లో పెట్టుకొని మెల్లగా వండుకుంటే మరీ బాగుంటుంది. కొంచెం పెంచండి. కుండలో కదా. బాగా వేగితే బాగుంటుందండి. ఇదండి కొద్దిగా మసాలా ఇందాక నూరాను కదా, ఇందాక మిక్సీ చేసాం కదా, ఇదేనండి. లాస్ట్లో కొద్దిగా వేస్తాం.
బిర్యానీ మసాలా. ఇది స్పైసీ, బాగా స్పైసీ అంటారు కదా, బాగా స్పైసీ వేసుకుని వండుతారు అంటారు. స్పైసీ కంటేనే ఇంట్లో చేసుకుంటే బాగుంటుందండి. బయట చేసినవి ఆ కారం అన్నీ మంచి కారాలు ఉండవు, ఆ కారాలు సరిగ్గా ఉండవు. అలా చేస్తున్నాను. చికెన్ వేసేస్తున్నాను. చికెన్ వేసి అర కేజీ చికెన్ కలిపేసి చేస్తున్నానండి మొత్తం. మామూలు బిర్యానీ ఇంట్లో ఎలా చేస్తారో అలా చేస్తున్నాను. 3 చెంచాల కారం అన్నాను కదండి, ఇది కాశ్మీర్ కారం. మసాలా బాగా వెళ్తే బాగుంటుందండి. అలా ఇలా మసాలాలు వేసినా పౌడర్తో చేస్తారు. అవి వేసుకుంటే బాగుంటుంది కానండి, మామూలుగా ఘాటుగా ఉంటాయి. ఇది ఇంట్లో చేసింది కాబట్టి బాగుంటుంది, ఆరోగ్యంగా ఉంటుంది. అల్లం పేస్ట్ వేస్తున్నాను. చాలా బాగా చేసుకోవచ్చండి ఇది. కొంచెం దగ్గరగా అవుతే రైస్ వేసేస్తాను, బాగుంటుంది.
కొంచెం మరిగితే బాగుంటుందండి. నిమ్మకాయ వేస్తున్నాను. ఇందాక ముద్ద ఇప్పుడు కోసాను. ఇంట్లో చేసుకుంటే అంత బాగుంటుందండి. ఎంత చెప్పిన టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది. ఎందుకంటే వేస్తున్నానండి ఇక టమాటాలు కలుపుతున్నాను. ఎందుకంటే పసుపు వేస్తాం. పసుపు వేస్తే ఎనర్జీగా ఉంటుంది, బాగుంటుంది. ఎందుకంటే అయిపోతుందండి, చేస్తున్నాను. కొంచెం వాటర్ వేసేస్తే సరిపోతుందండి. పక్కపెట్టి చేస్తాను. ఎందుకంటే ఉప్పు ఎంత కావాలో నేను 2 చెంచాలు వేసానండి. ఎందుకంటే ఇది బిర్యానీ రైస్ కదండి, ఇక నాలుగు వేసానండి, 3 పావులకి.
ఎందుకండి అయిపోయినట్టు ఉంది, నీళ్ళు మరిగిపోయి అందులో రైస్ వేసేస్తే అయిపోయినట్టండి. ఎందుకండి 3 పాలు బియ్యం, 4 నీళ్ళు వేసానండి. బాస్మతి రైస్ కాబట్టి, లేకపోతే విసిగిపోతుంది మొత్తం రైస్ అంతా పాడైపోతుంది కదండి. ఇవన్నీ వేసేస్తాను, మొత్తం వేసేస్తాను. ఎంత బాగా చేసుకుంటే అంత బాగుంటుందండి కుండలో కాబట్టి టేస్ట్గా ఉంటుంది. కుండలో బిర్యానీ కాబట్టి చాలా బాగుంటుంది. మూత వేసేస్తాను. ఒక్క 15 నిమిషాలు అయ్యాక అయిపోతుందండి కుండ బిర్యానీ చికెను. చూద్దామండి ఎలాగ అయింది లేదు కుకింగ్. కొంచెం కలిపితే బాగుంటుందండి, ఎక్కువ కలపకూడదు, లైట్గా మెల్లి మెల్లి కలిపితే బాగుంటుంది. పోతుంది. అలాగైతే బాగుంటుందండి. ఏ ముక్కకి ఆ ముక్కకి ఇలా చూడండి, ఇలా వచ్చేస్తుంది, కాలుతుంది. కుండ బిర్యానీ తయారైపోయిందండి చికెను. ఇదిగోండి చూడండి, ఇందులోనే మనం నెయ్యి అన్నీ వేసి చేస్తాను. నెయ్యి, ఇది నెయ్యి, కొద్ది నెయ్యి వేస్తే చాలండి. కొత్తిమీర, ఇది కొత్తిమీర.
ఇది మామూలుగా అండి, మామూలుగా చేసుకున్నాం. కొంచెం దమ్ము ఎక్కితే బాగుంటుంది. ఎందుకంటే కొంచెం ఫుడ్ కలరు లైట్గా ఎలాగా వేస్తున్నాను. కలరు కొద్దిగా లైట్గా బాగుంటుందండి. కలర్ చేంజ్ బిర్యానీ బాగుంటుందని కలర్ వేసాను లైట్గా. దమ్ బాగా ఎక్కితే అంత బాగుంటుందండి. ఇక మీటికిపోయింది, కాల్చేస్తున్నాను నేను, మామూలు అయిపోయింది అది. 10 నిమిషాల్లోనే అయిపోతుందండి. ఎందుకండి కుకింగ్ అయిపోయినట్టుంది, చూస్తున్నాను. ఎందుకండి కుండ బిర్యానీ చికెను. ఎందుకండి బిర్యానీ అయిపోయింది. మెల్లిగా తీసుకొని వేసుకుంటే ఇదిగోండి ముక్క ఎలా ఉందో అవుతుందండి. ఇదిగోండి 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 ఇదిగోండి. ఎందుకంటే బిర్యానీ వేసుకుంటున్నాను. ఇదిగోండి ఇది చూసి లైక్ చేయండి, చూడండి ఎంత బాగా చేసుకోవచ్చు అండి. ఇంట్లో స్పైసీగా చేసుకోవచ్చు, అలాగే చేసుకోవచ్చండి. ఎందుకండి ఏ పాటికి అది చికెన్ అలా వచ్చేస్తుందండి. ఇదిగోండి ఇంట్లో చేసుకుంటే ఇలా ఉంటుందండి. ఇదిగోండి రైస్ అంతా బాగుంటుందండి చేసుకుంటే. ఇదిగోండి తింటున్నాను. చాలా బాగుంది. ఇదిగోండి. ఏ ముక్కకే ఆ ముక్కకి. షేర్ చేయండి, లైక్ చేయండి, మెసేజ్ పంపించండి. ఓకే. చాలా బాగుంది. Bye bye.